Asset accounting. So asset accounting అనేది ఎస్ఏపిలో ఒక పార్ట్, ఇది కూడా ఇంపార్టెంట్ వస్తుంది. బట్ ఎక్కువగా ఇంతవరకు మీరు ఫ్రెషర్గా వెళ్ళినట్లయితే ఈ పార్ట్ మిమ్మల్ని చేయనివ్వరు. ఎవరైతే సూపర్ సీనియర్స్ ఉంటారో, ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళే దీన్ని చేస్తారు. బట్ మినిమం మనకు ఓకే ఓకే ఇది మనం మినిమం మనకు ఐడియా ఉండాలి, కాన్ఫిగరేషన్ కూడా మనం చేయాలి. బట్ సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే చేస్తారు. ఓకే డన్. చూడండి, asset accounting. Asset accounting in the SAP system is used for managing and monitoring fixed assets in financial accounting. It serves as a subsidiary ledger to the general ledger, providing detailed information on transactions involving fixed assets. ఇప్పుడు అసెట్ అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కంపెనీలో ఎప్పుడు యూజ్ చేస్తారు చెప్పండి? ఇది అసెట్స్ అకౌంటింగ్ ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారు చెప్పండి?
ఏదైనా అసెట్లో డిఫరెన్స్ వస్తుంది బ్యాలెన్స్ షీట్లో.
చెప్పండి అమ్మ. చెప్పండి. సో బిజినెస్లో ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ బిజినెస్కు కావాల్సిన అసెట్స్ని పర్చేజ్ చేసి మన బిజినెస్ కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలా ఉపయోగిస్తూ ఉన్నప్పుడు ఆ అసెట్స్ ఎంత వాల్యూతో మనం పర్చేజ్ చేసాం, ఆ అసెట్స్ సంబంధించిన వాల్యూకు ఇయర్ ఇయర్ డిప్రిషియేషన్ ఎంత తీయాలి. ఇప్పుడు ఒక కంప్యూటర్ కొన్నాను 50,000 పెట్టి, సంవత్సరానికి 10% డిప్రిషియేషన్ తీయాలి. 5 ఏళ్లకు దాని వాల్యూ పూర్తిగా తగ్గిపోతుంది. అది వాడితే వాడచ్చు, లేదంటే పక్కన పడేయచ్చు. ఓకే, అసెట్స్ కొని ఉపయోగించినప్పుడు ఆ అసెట్స్ని మనం ఏ విధంగా మేనేజింగ్ చేయాలి, మానిటరింగ్ చేసుకోవాలి, మన ఫైనాన్షియల్ అకౌంట్స్కి ఎలా లింక్ చేయాలి అనేది మనం ఇక్కడ చూసుకుంటాం. మన యొక్క కంపెనీ నామ్స్ ప్రకారంగా మనం ఏ మెథడ్ ఉపయోగిస్తున్నామో ఆ మెథడ్ ప్రకారంగా డిప్రిషియేషన్ అసెట్స్ మీద తీయాల్సి వస్తుంది, మనం చేసే ట్రాన్సాక్షన్స్ మీద, ఫిక్స్డ్ అసెట్స్ మీద. తర్వాత ఇక్కడ సబ్ లెడ్జెస్ అన్నారు. సబ్ లెడ్జెస్ అంటే ఏమొస్తుంది మనకి కంపెనీలో అనుకుంటే accounts receivables, accounts payables, inventory, fixed assets, ఇవన్నీ కూడా సబ్ లెడ్జెస్ అని మనం చెప్పుకుంటాం, మనం ఉపయోగించేటువంటి కంపెనీలో. ఓకే, ఎందుకంటే ఒక అసెట్ యొక్క పూర్తి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ట్రాన్సాక్షన్స్ని షో చేస్తుంది ఫస్ట్ స్పెసిఫిక్ కంపెనీస్లో.
అసెట్స్ రెండు రకాలు, టైప్స్ ఆఫ్ అసెట్స్. ఒకటి tangible asset, intangible assets. Tangible asset అంటే we can touch and we can feel. అంటే ఏంటి, వాటిలో రెండు రకాలు ఉంటాయి, fixed assets, current assets. Fixed assets అంటే ఏంటి? ల్యాండ్, బిల్డింగ్, కంప్యూటర్, మెషినరీ, వీటన్నిటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. కరెంట్ అసెట్స్ అంటే ఇవి bills receivables, cash, banks, shares, prepaid expenses current assets కిందకి వస్తాయి. ఫిక్స్డ్ అసెట్స్ అంటే కొన్న తర్వాత ఒక సంవత్సరం పైనే ఈ అసెట్స్ వల్ల మన బిజినెస్ యూజ్ పొందాలి, వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అని మనం చెప్పుకుంటాం. కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? ఇవి 6 మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి, వీటిని మనం కరెంట్ అసెట్స్ అని కూడా చెప్పుకుంటాం. ఇప్పుడు మన ఇంట్లో కూరగాయలు ఉన్నాయండి, ఒక 10 డేస్ తెచ్చుకుంటాం, కానీ సంవత్సరాలు సంవత్సరాలు తెచ్చుకుంటామా? అవి అన్ని రోజులు ఉంటాయా చెప్పండి? ఉంటాయా అన్ని రోజులు? అవి ఉండవు కదా. అలా బిల్స్ రిసీవబుల్స్, మనకు రావాల్సిన అమౌంట్స్, లిక్విడ్ క్యాష్ చేతిలో పెట్టుకోము, బ్యాంకులో డిపాజిట్ చేస్తాం, అవసరమైనప్పుడు తీసుకుంటాము, మార్కెట్లో షేర్స్ అమ్ముతూ ఉంటాము, ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మనకి. టాంజిబుల్ అసెట్స్ అని చెప్పుకుంటాం. ఇంటాంజిబుల్ అసెట్స్ అంటే we cannot touch and we cannot feel. So fictitious assets, goodwill, trade marks, copyrights, patents. Okay, so fictitious assets అంటే ఇప్పుడు మంచిగా మనము ఏదైనా ట్రైనింగ్ కానీ లేదంటే ఒక ప్రోడక్ట్ క్వాలిటీ క్వాంటిటీ కానీ మెయింటైన్ చేసామంటే మార్కెట్లో మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే, సో అది ఏదైనా ట్రైనింగ్ కావచ్చు, ఏదైనా ప్రోడక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు మనకి. ఓకే, ఇంకా ట్రేడ్ మార్క్స్ అంటే ఏంటి? ఓకే, పలానా కంపెనీ లోగో చూస్తానే ఇది పలానా కంపెనీ అని చెప్పడానికి. ఇట్లా టిక్ మార్క్ ఉంటే నైక్ షూస్ అంటారు. ఓకేనా, ఇలా రోడ్స్ క్రాస్గా ఉండి రౌండ్ ఆఫ్ ఉంటే మనకి టాటా మోటార్స్ అంటారు, టాటా రోడ్స్, ఇలా రకరకాలుగా కొన్ని లోగో చూస్తేనే ఐడెంటిఫై చేస్తారు. సో ఇవి ట్రేడ్ మార్క్స్. కాపీరైట్స్ అంటే ఏంటి? ఒక సినిమా స్టోరీ రాసినా, సాంగ్ రాసినా, కథ రాసినా, లేదంటే బుక్స్ రాసినా సి అని రౌండ్ ఆఫ్ ఉంటుంది కాపీరైట్. ఇంకా పేటెంట్ రైట్స్ అంటే ఫార్ములా కనుక్కోవడం, అనమాట, దాన్ని పేటెంట్స్ అంటాం. ఓకే, దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్కి వస్తే ప్రతి కంపెనీ కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ప్రతి కంపెనీ కూడా కొన్ని rules and regulations. Company policy below 50,000 ఒక నెలకు కానీ బిలో 50,000 తక్కువ జరిగితే బిజినెస్లో ఎక్స్పెన్సెస్ అది ఎక్స్పెండిచర్ కింద చూపించుకుంటారు. లేదు అబోవ్ 50,000 అయితే దాన్ని క్యాపిటలైజేషన్ కింద చూపించుకుంటారు. క్యాపిటలైజేషన్ అనేది ఎక్కడ షో చేస్తుంది? We can show add the asset value in the balance షీట్లో షో చేస్తుంది.
ఓకే, ఒక బిజినెస్లో ఓన్లీ క్యాపిటల్ అంటే డబ్బులే తెచ్చి పెట్టరండి, కొందరు అసెట్ల రూపంలో కూడా తీసుకొచ్చి పెడతారు కంపెనీస్లో. మెషినరీ, బిల్డింగ్, ల్యాండ్ అని డబ్బులు మాత్రం ఇవ్వరు. డబ్బులు ఒక 1 lakh ఇవ్వచ్చు, రిమైనింగ్ అసెట్స్ రూపంలో తెచ్చి పెట్టవచ్చు, తప్పులేదు. ఓకే, ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ కిందకి వస్తాయి. అది వాళ్ళ కంపెనీ పాలసీస్ ప్రకారంగా మనం చూసుకోవచ్చు. బిలో 50,000 అంటే ఎక్స్పెండిచర్, అబోవ్ 50,000 అంటే క్యాపిటలైజేషన్. అది బ్యాలెన్స్ షీట్లో వాల్యూ యాడ్ చేస్తారు. ఎగ్జాంపుల్, డిప్రిషియేషన్ ఎలా తీస్తారు చూడండి. కంప్యూటర్ 50,000 INR India amount కొన్నాం, due to wear and tear asset value. Okay, ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఫస్ట్ ఇయర్ 20% అంటే 10,000, second year 20, third year 20, fourth year 20, fifth year 20. 10,000 10,000 10,000 తీసేస్తే నువ్వు ఫస్ట్ 50,000 పెట్టుకున్నావు, ఆ 50,000 కాస్త డిప్రిషియేషన్ తీయంగా 20%తో టోటల్ వాల్యూ తగ్గిపోతుంది. వాల్యుయేషన్ ఆఫ్ అసెట్ అంటాం దీన్ని. We can decrease, మైనస్తో డినోట్ చేస్తారు. The asset value in the balance sheet. ఏం చేస్తారు, ఆ బ్యాలెన్స్ షీట్లో ఇది యాడ్ అయి ఉంటుంది కదా, ఆ బ్యాలెన్స్ షీట్లో నుంచి దీన్ని ఇయర్ ఇయర్కి డిక్రీజ్ చేస్తూ వస్తారు. అసెట్ని ఇయర్ ఇయర్ డిక్రీజ్ చేస్తూ రావడం జరుగుతుంది. 5 ఇయర్స్కి దాన్ని బ్యాలెన్స్ షీట్ నుంచి రిమూవ్ చేసి వీలైతే దాన్ని లైక్ ఏమంటారు పక్కన పడేస్తారు. ఓకే, లేదంటే కొద్ది రోజులు అంత ఇంత పని చేస్తారంటే దాని మీద అంత డబ్బులు వస్తుంది, లేదంటే స్క్రాప్ పడేస్తారు. మనకి డిప్రిషియేషన్లో మెథడ్స్ ఉంటాయి. We can decrease the asset value year by year. Straight line method, written down method, maximum amount method, multi level method, periodic control method. ఇలా మెథడ్స్ ఉంటాయి. Maximum straight line method, written down మెథడ్నే కంపెనీస్లలో ఉపయోగిస్తారు. So SLM straight line method 10%, WDV written down value method 10%. Date so చూడండి, ఇప్పుడు 1 ఏప్రిల్ 2022 1,00,000 రూపాయలు పెట్టి మీరు ఒక అసెట్ కొన్నారు. 31 మార్చ్ 23కి దాంట్లో ఒక 10,000 తీస్తారు, అంటే నెక్స్ట్ ఇయర్కి అసెట్ వాల్యూ 90,000 ఉంటుంది. ఓకే, మళ్ళీ 23 స్టార్ట్ అయ్యి 25కి ఎండ్ అవుతుంది, అంటే ఆ 90,000లో మళ్ళీ 10,000 తీస్తారు. మళ్ళీ ఏప్రిల్ 24లో 80,000 అవుతుంది. అంటే కరెక్ట్గా స్ట్రైట్ లైన్ మెథడ్లో ఇయర్ ఇయర్ కంపల్సరీగా 10,000 10,000 తగ్గుతూ వస్తుంది, 10,000 10,000 తగ్గుతూ వస్తుంది అనమాట. కానీ రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్లో డిఫరెన్స్ కనబడుతుంది. రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్లో డిఫరెన్స్ 1 ఏప్రిల్ 22 నుంచి స్టార్ట్ అవుతుంది, 1 lakh అనుకోండి. అప్పుడు 31 మార్చ్ 23కి 10,000 పోతే 90,000 ఉంటుంది. ఆ 1 ఏప్రిల్ 23లో 90,000లో 31 మార్చ్ 24కి 10,000 కట్టు కాదండి, 10% అంటే 9,000 కట్ అవుతుంది.
ఓకే, 9,000 కట్ అవుతుంది. తర్వాత మళ్ళీ 1 April 24 అంటే 81,000 ఉంటుంది. 81,000లో మళ్ళీ 10% అనుకోండి. ఓకే, అట్లా ఇయర్ ఇయర్ దీంట్లో డిఫరెన్స్ కనబడుతుంది. రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్లో డిఫరెన్స్ కనబడుతుంది, కానీ తర్వాత దీంట్లో కనిపించదు ఎస్ఎల్ఎంలో. ఓకే, సో అదనమాట. Retirement of value, remove the total asset value from the balance sheet. Okay, ఇప్పుడు కంప్యూటర్ 5 ఏళ్ళు అయిపోయింది, దాని వాల్యూ పూర్తిగా బ్యాలెన్స్ షీట్లో నుంచి తీసేస్తారు. మీరు కస్టమర్కు సేల్ చేస్తే గెయిన్ అయినా రావచ్చు, లాస్ అయినా రావచ్చు. ఎందుకంటే అది ఇంకా ఒక 6 నెలల్లో 1 ఇయర్ పనిచేస్తుంది అనుకోండి. సో అంత ఇంతో మీకు 50,000 అంటే ఒక 5,000 వచ్చినా బెటరే కదా. ఓకే, అట్లా రావచ్చు. లేదు అది కస్టమర్ తీసుకోలేదు, ఇంకా స్క్రాప్కి పడేస్తారు. అప్పుడు దాన్ని వచ్చేసి రిటైర్మెంట్ ఆఫ్ వాల్యూ అంటాం. రిటైర్మెంట్ ఆఫ్ వాల్యూ మనకు జాబ్లో రిటైర్మెంట్ ఎలా ఉంటుందో అలాగే బ్యాలెన్స్ షీట్ నుంచి కూడా దాన్ని కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. అలా దీంట్లో మళ్ళీ అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఉంటుంది. అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఇది ఏంటంటే purchase asset from vendor with purchase order, without purchase order. ఇప్పుడు మనకు ఏదైనా కొన్ని వస్తువులు కావాలనుకుంటే మనకు రెగ్యులర్గా సప్లయర్ ఎవరైతే ఉంటారో సో వారికి మనం ఏం చేస్తాం, ఆర్డర్ అయినా పెట్టుకుంటాం, లేదంటే వితౌట్ ఆర్డర్ అయినా పెట్టుకుంటాం. సో ఇది వచ్చేసి మనకి FI to MM P2P ఉపయోగించినప్పుడు దీన్ని ఉపయోగిస్తారు. పర్చేజ్ ఆర్డర్ క్రియేషన్ POలో చేస్తారు, మీగో ప్రాసెస్లో ఇన్వాయిస్ క్రియేషన్ చేస్తారు, మీరో ప్రాసెస్లో పేమెంట్ ప్రాసెస్ చేస్తారు. అది మెటీరియల్ మేనేజ్మెంట్ ఎవరైతే కన్సల్టెంట్ ఉంటాడో అతను యూజ్ చేస్తారు దీన్ని. వితౌట్ పర్చేజ్ ఆర్డర్ F-90లో చేస్తారు purchase. Next asset under construction. So asset under construction అంటే building asset AUC separate header అంటాం. ఇప్పుడు అసెట్ అండర్ కన్స్ట్రక్షన్ అంటే ఒక బిల్డింగ్ కడుతున్నారండి, ఒక బిల్డింగ్ అనేది కడుతున్నారు. సో ఆ బిల్డింగ్ అనేది పూర్తిగా ఇంకా ఫిల్ అవ్వలేదు, ఫిల్ అవ్వకుండా ఫుల్లీ అసెట్ కూడా మారలేదు, మారకుండా వాటి మీద మనము డిప్రిసియేషన్ తీయచ్చా తీయకూడదా చెప్పండి, చెప్పండి, తీయచ్చా అండి? ఎనీవన్?
డిప్రిసియేషన్ అనేది పూర్తిగా ఒక అసెట్గా మారిన తర్వాత దాన్ని ఉపయోగిస్తున్నప్పుడు దాని మీద డిప్రిసియేషన్ తీస్తారా, లేదా కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కూడా దాని మీద తీయచ్చా? చెప్పండి.
ఒక ఫిక్స్డ్ అసెట్ ఉపయోగించినా ఉపయోగించకపోయినా దాని మీద తీస్తారు సార్.
తీస్తారు. రిమైనింగ్ అలా తీయచ్చా? తీయచ్చా అలాగా? యా. సో గుర్తుపెట్టుకోండి, బిల్డింగ్ అసెట్ ఏయూసి సపరేట్ హెడర్గా దీన్ని రాస్తారు. ఫుల్లీ అసెట్ మారకుండా ఏ అసెట్ మీద కూడా డిప్రిసియేషన్ తీయకూడదు. కంప్యూటర్ అది ఇంకా అసెంబ్లింగ్ చేయడంలోనే ఉంది, ఓకే, దాని మీద డిప్రిసియేషన్ తీయకూడదు. బిల్డింగ్ కడుతున్నారు, అది ఇంకా అసెట్గా మారలేదు. అసెట్గా పూర్తిగా మారి దాంట్లో వర్క్ జరుగుతూ ఉంటే అప్పుడు వాటి మీద అసెట్ డిప్రిసియేషన్ తీయాలి. ఓకే, సో అసెట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు దాని మీద మనం ఎలాంటి డిప్రిసియేషన్ తీయకూడదు. ఓకే, సో దీంట్లో మనము ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు రా మెటీరియల్, లేబర్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, దాని వాల్యూ ఇంత అని మనం డిఫైన్ చేయలేదు, 50,000 అని డిఫైన్ చేయలేదు, 10 లక్షలు అని డిఫైన్ చేయలేదు, అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, రా మెటీరియల్ కొనాల్సి వస్తుంది, లేబర్స్కు కూలీలు ఇవ్వాల్సి వస్తుంది, ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, పర్టికులర్గా దీని వాల్యూ ఇంత ఖర్చు అయ్యింది అనేది క్లారిటీ లేదు. కాబట్టి దాన్ని మనం ట్రాక్ చేయలేము, ఎక్స్పోజెస్ చేయలేము అసెట్గా మారింది అనేసి. పూర్తిగా రెడీ అయిన తర్వాత బిల్డింగ్ దాంట్లో రెంట్లకు ఉండేవాళ్ళు, దాంట్లో ఉపయోగించుకునే వాళ్ళు, అప్పుడు అది ఇంత దీనికి ఇంత ఖర్చు అయింది అని అన్నప్పుడు, దాని మీద పని జరుగుతున్నప్పుడు అప్పుడు వాటి మీద మనం డిప్రిషియేషన్ తీయాలి, గుర్తుపెట్టుకో. దీంట్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్ చూసుకుంటే asset accounting posting keys. Posting keys 70 for asset debit, posting key 75 for asset credit. Okay, accounting asset transaction type 100 external asset acquisition, 110 in house production, 210 retirement with revenue. ఇవి ప్రీ డిఫైన్డ్గా కొన్ని సెట్ చేసి పెట్టింటారు అసెట్స్లో. ఇది మా థియరీ అసెట్కి సంబంధించింది. ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? క్లియరా? యా.